Shyamala madam గారు రాశారు మహావతార్ బాబాజీది ధ్యాన దివ్య జ్ఞాన దీపిక. విజయనగరం పిరమిడ్ మాస్టర్ రాశారు ఈ బుక్లు.
ఓకే,
శ్యామల మేడం ఇవ్వండి. ఇగో ఇది
ఇది చూస్తే ఇది చాలు.
ఒక్క నిమిషం చేసినాక ఇస్తాను, రిలీజ్ చేసినాక మీకే ఇస్తాను, నేను తీసుకో చూపించండి.
ధ్యాన దివ్య జ్ఞాన దీపిక
గట్టిగా చప్పట్లు కొడదాం శ్యామల మేడంకు. ధ్యాన దివ్య జ్ఞాన దీపిక అనే బుక్ రాశారు శ్యామల మేడం, గట్టిగా చప్పట్లు కొడదాం. Thank you.
Stall number 47లో దొరుకుతుంది. 47, 48. పడేదు పడేదు పడేదు, చేతికి ఇవ్వండి.
లాక్కుంటున్నారా?